Hi friends, నేను నా ఫ్రెండ్ సర్వర్ పాషా ఈరోజు ఫిషింగ్ బయలుదేరాము. ఈ కొత్త మార్గంలో వెళ్తున్నాం ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్? అంత ఎక్కింది. ఇప్పుడే సూర్యుడు ప్రతిబింబిస్తుండు. ఈ వేలో వెళ్ళి ఫిషింగ్ చేస్తాం. ఏ విధమైన చేపలు పడతాయి ఏందనేది వేసి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మొక్కజొన్న. మొక్కజొన్న చేనులో చూడండి ఎట్లుంది మొక్కజొన్న చేను. రొయ్యలు లెగుతున్నాయి కాక ఇప్పుడు ఇప్పుడు చేపలు. అది వీడియోలో రావాలని నేను వచ్చినప్పుడు పడ్డది అది. దానికి వీడియో మోజు ఉంది. వీడియో దిగాలని ఉంది, అది ప్రపంచాన్ని తెలియాలని ఉంది అది. ఏ కక్క, జాగ్రత్త కక్క, జాగ్రత్త కక్క, జాగ్రత్త కక్క, జాగ్రత్త కక్క, నేను వస్తున్నా ఉండు. కిందికి కిందికి. హాయ్ ఫ్రెండ్స్, మంచి చెత్త ఎత్తేసుకొని సైజ్ వస్తుంది.
దారం చుట్టుకోక, దారం చుట్టుకోక, దారం చుట్టుకోక, చెత్త. అమ్మా. హేయ్, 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 గ్రిప్పర్ ఉందా? యాడిగో, యాడిగో. అమ్మా. Hi friends, only 2 kgs మాత్రమే. చూసారా ఫ్రెండ్స్, మంచి సైజులు ఈరోజు. <laughs> 2 kgs ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి సైజులు పడాలి పడితే. చూడండి, మంచి సైజు. అది గ్రిప్పర్. ఆగమ్మా. చూడండి ఫ్రెండ్స్, fisherman brahmam YouTuber, మంచి సైజులు ఫిష్లు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఇది రెండోది. మంచిది కాక చిక్కడం. మంచి ముడి అడ్డ నుంచి ఒక ఇటు మంచి కవర్ అవుతుందా, ముందు కింద చూస్తుంది.
ఇది తిప్పితే మంచిగా మళ్ళీ కట్టుకోవడానికి ఇది జిగ్జాగ్ అయిపోద్ది.
ఓకేనా ఫ్రెండ్స్, సరోవర్ కాకా. ఆ కాక అయితే ఒకటి కొట్టిండు ఇప్పుడే. వచ్చిందా కాకా? చిన్న సైజు లాగుతుంది, వస్తుంది, వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఏ కొట్టింది కాక. పూమేన్. హాయ్ ఫ్రెండ్స్, ఎర్ర కప్పతో పూమేను. వావ్ వావ్, మంచి వీడియో సెట్ చేయి కాకా. అడుగు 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 కాకా. హలో ఫ్రెండ్స్, మంచి సైజ్ పూమేన్ అయితే పడింది. కిందకుందా పై కింద కనబడుతుందా మొత్తం? ఆ? లూజ్ చేస్తే ఐడియా తిప్పాలి అది. హాయ్ ఫ్రెండ్స్, మంచి పూమేను, కేజీన్నర సైజ్ ఉంటుంది. మంచి ఎర్ర కప్పని కొట్టింది చూసారా? ఇది రెండు శంకులు వేసుకుంది ఇది. ఇంకెక్కడ పోవడానికే ఛాన్స్ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్?
చేతులు జాగ్రత్త. అలానే చూద్దాం. చేతులు పుచ్చుకుంటే పుచ్చుకుంటే.
ఫ్రెండ్స్, మంచి సైజ్ సాలిడ్గా ఉంది. ఇప్పుడిప్పుడే షికార్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా?